Brought you by V-Guard, co powered by Sensodyne, Vimal, పలుకులలో కేసరి.
రేవంత్ సర్కార్పై కాంగ్రెస్ ఎమ్మెల్యేలకే విశ్వాసం లేదు. ఒక 25 మంది ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారని చెప్తున్నారు. ఎప్పుడు కోల్పోతున్నారు అన్నది కూడా తెలియని పరిస్థితి ఉందని చెప్పి కేసీఆర్ చెప్పారు.
మీరే చూస్తున్నారు, మా కింది స్థాయికి వెళ్ళి మున్సిపల్ చైర్మన్లు ఎంతమంది వచ్చారు, 34 మంది మున్సిపల్ చైర్మన్లు, జడ్పీ చైర్మన్లు, డీసీబీ చైర్మన్లు, నలుగురు ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎంపీలు వచ్చి కొందరు బీజేపీలో కొందరు కాంగ్రెస్లో టికెట్లు తీసుకున్నారు. మా దాంట్లో సిట్టింగ్ ఎంపీలు వచ్చినా కొన్ని టికెట్లు ఇవ్వలేదు. అసలు అయిపోయిన పార్టీ గతంలో కేటీఆర్ అంటుండే ఎప్పుడు మా షెడ్డుకు పోలేదు సర్వీసింగ్ పోయిందని. నేను ఆ రోజు చెప్పిన, అరే సర్వీసింగ్ కాదు నాయన, షెడ్డుకు పోయింది, మీరు కిలోలు లెక్క అమ్ముకుంటాను షెడ్లో ఉన్నదని చెప్పిన. నేను అన్నమాట నిజమైంది. నలుగురు ఎమ్మెల్యేలు వచ్చారు మా దగ్గరికి, జాయిన్ అయితే బాధాప్తం మేము పిలువలే. ఇంక 20 మంది 25 మంది ఇప్పుడు రెడీగా ఉన్నారు. మేము పిలిచాం, మేము చెప్పినాం మీరు మీ పార్టీలో ఉండండి, మాకు అవసరం లేదు, మాకు సరిపోని మెజార్టీ ఉంది, మీరు అభివృద్ధి కోసం అండి పార్టీ నేను చెప్తున్నా, అభివృద్ధి కోసం వచ్చి పనులు చేసుకోండి.
అంటే 25 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలే బీఆర్ఎస్కి వస్తా అని చెప్తున్నారు.
కేసీఆర్ లాగా వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలకి పనిచేస్తాం కాదు, మా ఏ పార్టీ వాళ్ళు వచ్చినా నేను కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ వస్తున్నారు, పనులు చేస్తున్నాం, రోడ్లు ఇచ్చినాం, అన్ని ఇచ్చినాం. వాళ్ళు జాయిన్ అయితే రెడీగా ఉన్నా మేము తీసుకుంటలేము. ఇక ఆయనకి 25 ఎమ్మెల్యేలు ఆయనకి ఎట్లా వస్తారు? ఆయన దగ్గర ఒక నాయకుడు వచ్చి మాట్లాడినంట, 20 ఎమ్మెల్యేలు తీసుకొని వస్తా అన్నాడ. నాయకుడు పేరు చెప్పి దమ్ముంటే నేను పేరు చెప్తా, 20 మంది ఎవరో పేరు చెప్పమంటే చెప్తాను. ఇప్పుడు నలుగురు అయితే వచ్చింది కదా. ఇప్పుడు భద్రాచలం ఎమ్మెల్యే జాయిన్ అయ్యిండు, దాన్న నాగేందర్ వచ్చి జాయిన్ అయ్యిండు.
చెప్పండి. అట్లానే ముఖ్యంగా కవిత ఏదైతే అంటే లిక్కర్ స్కామ్ ఉందో, లిక్కర్ స్కామ్ కేవలం మోదీ పొలిటికల్ స్కామ్ దాంట్లో ఇరుక్కుంది, ఆమె కడిగిన ముత్యంలా బయటకు వస్తుందని చెప్తున్నారు. మీరు మాత్రం లిక్కర్ కేసులో కవిత బయటికి రాదు, ఆమె జైలు శిక్ష పడడం ఖాయమని మీరు చెప్తున్నారు. కేసీఆర్ మాత్రం వేరే రకం చెప్తున్నారు. ఎట్లా వస్తారు?
ఇక మరి బిడ్డను ముత్యం అనుకుంటే ఏమంటారు మరి? లిక్కర్ దందా చేసిందని చెప్తే ఒప్పుకుంటారు ఎవరైనా? కడిగిన ముత్యంలా అంటే దేశంలో ఉన్నారు ప్రతిపక్ష పార్టీలు ఉన్నారు, ఒరిస్సా ముఖ్యమంత్రి 5 సార్లు అయినరు, వాళ్ళని ఎందుకు లోపడేయలేదు లిక్కర్ స్కామ్లా? ఇవన్నీ కోర్టులో నడుస్తున్నాయి కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకూడదు. కడిగిన ముత్యంలాగా వస్తే తీసుకొచ్చి ముత్యాన్ని దాచిపెట్టుకో, ఎందుకంటే పెద్ద పెద్ద కోట్లు పెట్టి రోజుకు అడ్వకేట్ ఒక ఆర్గ్యుమెంట్ పోతే కోటి రూపాయలు ఇవ్వాలి. ఇన్ని అగ్రిమెంట్లు అయినా కానీ ఇప్పుడు May 7 వరకు మళ్ళీ రిమాండ్ ఎక్స్టెండ్ చేసిండు. నేను కోర్టులో ఉన్నది సబ్జ్యూడిస్ అవుతుంది, ఒక మినిస్టర్గా నేను మాట్లాడలేను. కడిగిన ముత్యమా వజ్రమా బంగారమా దాచిపెట్టుకో. అందుకని తప్పు చేస్తే చట్టం దృష్టిలో అందరూ సమానమే. ఆయన ముత్యంలాగా వచ్చినా ఏది వచ్చినా తెలంగాణ పరువు అయితే పోయింది కదా. 2 నెలలు కస్టడీలో ఉండి జైల్లో, తిహార్ జైల్లో ఉందంటే తెలంగాణ మహిళల గౌరవంతో పాటు తెలంగాణ రాష్ట్రం పరువు పోయినట్టే కదా దేశవ్యాప్తంగా.
అంటే ఫోన్ ట్యాపింగ్లో కూడా కేవలం రాష్ట్ర ప్రభుత్వం రాద్ధాంతం చేస్తుంది, అది కేవలం పరిపాలన వ్యవహారానికి సంబంధించినటువంటి విషయం, అది పోలీసులు చేస్తారని చెప్తున్నారు. ఎట్లా వస్తారు?
మేము ఒకటే చెప్తున్నాము, ఫోన్ ట్యాపింగ్ అనేది పోలీసులు దర్యాప్తు నడుస్తున్నది.
ఇప్పటికే సగం మంది బంధువులు జైల్లో ఉన్నారు, వాళ్ళు బెయిల్ వచ్చే పరిస్థితి లేదు. మా ఇన్వాల్వ్మెంట్ లేదు దానికి, మా రాష్ట్ర ప్రభుత్వం కానీ మా ముఖ్యమంత్రి కానీ మంత్రులను కానీ మాకు సంబంధం లేదు. వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ప్రభాకర్రావు, ప్రణీత్ రావు ఏ విధంగా 10 ఏళ్ళుగా ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు వాళ్ళు రేట్లు చేసిండ్రు. భార్యాభర్తలు, కాంగ్రెస్ లీడర్లు, నాయకులు, మేమందరం మా సొంత వ్యవహారాలు కూడా ఫోన్ ట్యాప్ చేసినట్టు నిర్ధారణ అయింది కాబట్టి అది బెయిల్ కూడా వస్తలేదు. అది చట్టం, పోలీసులు చట్టం కోర్టు పరిధిలో ఉన్నది. అది ఏం జరుగుతుందో మీరే చూడండి. ముఖ్యమంత్రికి సంబంధం లేకుండానే ప్రభాకరరావు, ప్రణీతరావు, భుజంగరావు, రాధాకృష్ణరావు రిటైర్ అయినా 10 ఏళ్ళు ఎక్స్టెన్షన్ ఇచ్చిన మీ బంధువులు కాదా చెప్పు, నువ్వు మీ బంధువులు కాదని చెప్పమని చెప్పు.
Brought you by V-Guard, co powered by Sensodyne, Vimal, పలుకులలో Kesari.